Welcome to Telugu Bhoomi news channel. అనునిత్యం ప్రజల్లో ఉండే మహారాజు లంబాడా లైవ్ ఐక్యవేదిక హనుమకొండ వరంగల్ డిస్ట్రిక్ట్ రాజు నాయక్ పల్లవి వార్ల పెళ్లి రోజు శుభాకాంక్షలు. హన్మకొండ డిస్ట్రిక్ట్ గుండ్ల సింగారం విలేజ్ బాలాజీ బంజారా కాలనీలో లావుడియా పల్లవి రాజు నాయక్ దంపతులను అభిమానులు, బంధుమిత్రులు, మహిళా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ రాజు నాయక్ దంపతులను పెద్ద ఎత్తున ప్రజలు హాజరై పూలమాలలతో, శాలువాలతో సన్మానించడం జరిగింది. మీ దంపతులు ఎల్లకాలం సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని మనసారా కోరడం జరిగింది. ఇందులో ముఖ్యులు రెండో డివిజన్ కార్పొరేటర్ లావుడియా అనుష రవి నాయక్, లావుడియా వనిత, గోవర్ధన్, కళ్యాణ్, శ్రావణ్, అజ్మీర సునీత, వెంకటేష్, భూక్యా మౌనిక, మురళి, వనిత, రవినాథ్, ధనరాజ్నాథ్, ధరణి, నూనావతు మానస, రవి, కుర్రజాట్ మాల్, విమల, ప్రమోద్, ప్రసాద్, భూక్యా సునీత మోహన్, భూక్య రాధా రాజు, బిల్డర్ భూక్య రజిత, కిరణ్, కిషన్, చంద్రకళ, రాజేశ్వరి, బోడ బాలమణి, రాజేందర్, రాజేశ్వరి, విజయ్, ఝాన్సీ, యాకూబ్, రజిత, రవీందర్, మాలత్, అరుణ, రవీందర్, స్వర్ణ, వినోద్, జాను, తిరుపతి, కమల, రమేష్, అనుష, పాప రజిత, రవి, కమలాబాయ్, మాని గ్రామ ప్రజలు పాల్గొని పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. విషెస్ తెలిపిన మీడియా మిత్రులకు, సింగర్లకు, సోదరి సోదరిమణులకు, శ్రేయోభిలాషులకు, మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరి పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అని మీ అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని మీ రాజు నాయక్ పల్లవి అని అన్నారు.
अब मारो रे चప్పట్లు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు. పెళ్లి రోజు శుభాకాంక్షలు. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
మొత్తం వీడియో మొత్తం.
చప్పట్లు మారో ఫేర్.
Happy wedding anniversary.
Happy wedding anniversary. ఇలాంటి